తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కనీసం అంటే ఒక 6 నెలల నుంచి సంవత్సరం వరకు వారి పాలన కొనసాగించే క్రమంలో కొంత వాళ్ళ జోలికి విమర్శనాస్త్రాలు సంధించకుండా ఉండాలని నేను అనుకున్న మాట వాస్తవం. అయితే అంత సమయం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభుత్వం అంత విశ్రాంతిని కూడా మాకు ఇవ్వడం లే. మీరు 6 నెలలు విశ్రాంతి తీసుకుంటే ఎట్లా అని చెప్పి నెల కాకముందే ప్రజా సమస్య పైన మేము ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితిని, బాధ్యతను మాకు కల్పించినారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే, రేపటి దినం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు ఒక వాగ్దానాన్ని ప్రజలకు ఇచ్చినారు, ఈ రాష్ట్ర ప్రజలకు. ఏ పెన్షన్లు అయితే ఈ రాష్ట్రంలో పంపిణీ చేయబడతా ఉన్నాయో వివిధ రకాల పెన్షన్స్, వృద్ధాప్యంలో ఉండే 60 సంవత్సరాలు పైబడిన వారి పెన్షన్ 3,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తూ ఉంది. నేను ఆ పెన్షన్ను 4,000 రూపాయలు పెంచుతూ మీకు మాట ఇస్తా ఉన్నాను. మాట ఇవ్వడమే కాకుండా మన ప్రభుత్వం జూన్లో ఏర్పడుతుంది. జూలై 1వ తారీఖున మీకు పెంచిన మొత్తాన్ని ఇచ్చే క్రమంలో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలకు సంబంధించిన అరియర్స్ అంటే వ్యత్యాసం ఉండే పెన్షన్ డబ్బును, అంటే జగన్మోహన్ రెడ్డి గారు 3,000 ఇస్తా ఉన్నారు, నేను 4,000 చేసినాను. ఏప్రిల్లో ఒక 1,000 రావాలా మీకు, మేలో ఒక 1,000 రావాలా, జూన్లో ఒక 1,000 రావాలా, జూలైలో నేను ఇచ్చే కొత్త పెన్షన్ 4,000 కలిపితే 7,000 రూపాయలు మీకు జూలై 1వ తారీఖున ఇస్తాను. అలాగే దివ్యాంగులు, అంగవైకల్యం కలిగిన వారికి కాలు కానీ, చెయ్యి కానీ, కన్ను కానీ, చెవి కానీ, శరీరంలో ఏదైనా ఒక అంగం వైకల్యం చెంది ఉండే వారికి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పినాడు. 6,000 రూపాయలు.
అలాగే మంచానికే పరిమితమై బెడ్ రీడ్ అంటే నడవలేని వారు, బాత్రూమ్ కూడా పోలేని పరిస్థితుల్లో వారి యొక్క కాలకృత్యాలు కూడా పరుపు మీదనే చేసుకుంటూ ఉండే స్థితిలో ఉండే వారికి జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇస్తూ ఉన్నారు. నేను 10,000 ఇస్తానని చెప్పినాడు. కిడ్నీ పేషెంట్లకు డయాలసిస్ చేసుకునే వారికి జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇస్తూ ఉన్నారు, ఈయన 15,000 పెంచినాడు. ఈ 4 రకాల పెన్షన్లను ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పెంచుతూ తీర్మానం చేసినాడు. ఆయన పెంచేసినా అని చెప్పినాడు. ఏప్రిల్ 1 నుంచి ఈ పెన్షన్ పెంచినాము, మీకు ఏప్రిల్ 1 నుంచే ఇది అమల్లోకి వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 3 మాసాలకు ఉండే వ్యత్యాసమైన సొమ్మును పెంచిన మొత్తాన్ని కలిపి మీకు ఇస్తాను అని చెప్పినాడు. ఆ ప్రకారంగా రేపు వృద్ధాప్యంలో ఉండే వృద్ధులకు 7,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. సంతోషం, మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. వృద్ధాప్యంలో ఉండేవారికి 4,000 రూపాయలు పెంచిన పెన్షను 3 నెలలు ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన 1,000 1,000 చొప్పున 3,000 కలిపి 7,000 ఇస్తూ ఉన్నారు. అలాగే వికలాంగులకు 6,000 రూపాయల పెంచిన పెన్షన్తో పాటు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలకు సంబంధించి ఆ 3,000కు ఈ 6,000కు మధ్యలో ఉండే వ్యత్యాసం 3,000 ఏమైతే ఉందో అది 9,000 ఇవ్వాలి. అది 9 పెంచిన 6 కలిపితే 15,000 రూపాయలు రేపటి దినం ఇవ్వాలి. రేపటి దినం దివ్యాంగులైనటువంటి నా సోదరులకు, నా చెల్లెళ్లకు 15,000 రూపాయల పెన్షన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి అందించాలని నేను ఆశించిన. అయితే ఇప్పుడు ప్రభుత్వ అధికారులను అడిగితే, మున్సిపల్ కమిషనర్ గారిని ఎందుకు అడిగితే, లేదు 6,000 రూపాయలే మేము ఇస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం మాకు అందించిన డబ్బు 6,000 రూపాయలే, వారిచ్చిన ఆదేశం 6,000 రూపాయలు ఇవ్వడమే అని. బెడ్డిడైన వాళ్లకు 5,000 ఇస్తా ఉన్నది గత ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 10,000 చెప్పినారు కదా, ఆ వ్యత్యాసం ఉండే 5 5 5 3 నెలలకు 15,000, ఇది ఒక 10,000, 25,000 ఇవ్వాలా అని అడిగినాం. అది కూడా ఇవ్వలేదు, పెంచిన మొత్తాన్ని మాత్రమే ఇస్తానామని చెప్పినారు. కిడ్నీ పేషెంట్లకు డయాలసిస్ చేసుకునే వారికి పెంచిన వ్యత్యాసం ఉండే అమౌంట్ అప్పుడు 10 అయితే ఇప్పుడు 15 చేసినారు. 5,000 చొప్పున 3 నెలలకు 15,000 రావాలా, ఇప్పుడు 15,000 30,000 రావాలా, కానీ వారికి 15,000 ఇస్తున్నారు. అంటే 4 రకాల పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఎప్పటి నుంచో, ఒకటి వృద్ధాప్యంలో ఉండేవారి పెన్షన్, ఒకటి వికలాంగుల పెన్షన్, ఒకటి పరుపుకు మంచానికి మాత్రమే పరిమితమై ఏ పని చేసుకోలేని వారి బెడ్డీడైనటువంటి పెన్షన్, ఒకటి కిడ్నీలకు డయాలసిస్ చేసుకుంటే పెన్షన్.
ఈ 4 రకాల పెన్షన్లో ఒక్క వృద్ధాప్యంలో ఉండేవారికి మాత్రమే పెంచిన వ్యత్యాసం ఉండే సొమ్ముతో కలిపి పెంచిన మొత్తాన్ని కలిపి 7,000 ఇస్తున్నారు తప్ప, ఇక దివ్యాంగులకైతే 6,000 ఇస్తున్నారు. వారికి 15,000 రావాల్సి ఉంటే 9,000 రూపాయలు ఎగరగొట్టినారు. బెడ్డీడైన వాళ్లకు 25,000 ఇవ్వాల్సి ఉంటే 15,000 ఎగరగొట్టి 10,000 ఇస్తున్నారు. డయాలసిస్ కిడ్నీలు చేసుకునే వాళ్లకు 30,000 ఇవ్వాల్సి ఉంటే 15,000 ఎగరగొట్టి 15,000 ఇస్తున్నారు. ఇది రేపటి దినం జరుగుతూ ఉండేది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రశ్నిస్తూ ఉన్నా. ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం వృద్ధాప్యంలో ఉండే వారికి ఇచ్చే పెన్షన్ కానీ, దివ్యాంగులైన వారికి ఇచ్చే పెన్షన్ కానీ, బెడ్డీడైన వారికి ఇచ్చే పెన్షన్ కానీ, డయాలసిస్ కిడ్నీలకు చేసుకునే వారికి ఇచ్చే పెన్షన్ కానీ, ఈ 4 రకాల పెన్షన్లో ఒక రకం పెన్షన్ ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ మాత్రమే మీరు మాట నిలబెట్టుకుంటా ఉన్నారు. తక్కిన 3 రకాల పెన్షన్లు ఇచ్చే క్రమంలో మీరు మాట తప్పి ఈ రాష్ట్రంలో ఉండే వివిధ రకాల పెన్షన్ తీసుకుండే ఈ 3 రకాల ముఖ్యంగా దివ్యాంగులకందుకు మీరు మాట తప్పి మోసం చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వారికి మీరు మాట ఇచ్చిన ప్రకారం 15,000 రూపాయల పెన్షన్ రేపు అందించాలని చెప్పి ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మిమ్మల్ని గట్టిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా వారి వైపు నుంచి.